గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీకు చెప్పాను కదా నిన్న వీడియోలో, నేమ్ బోర్డు అయితే బిగిస్తున్నామండి ఆఫీస్కి అని చెప్పి. మెటీరియల్ అయితే నిన్నే తీసుకొచ్చానమాట. చూడండి, అల్యూమినియంది అనమాట. పైన మొత్తం అతికిచ్చేసారు నిన్న గమ్తో. చుట్టూ చూసారా, ఈ కార్నరు ఆ మూల నుంచి ఈ మూల దాకా అనమాట ఆఫీసు. లెఫ్ట్ సైడ్లో ఈ మూలకేమో గ్రిడ్ పెట్టుకుంటాము ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్కి అనమాట. దానికని అట్లా పెట్టారు. మొత్తం అల్యూమినియందేనండి. ఈరోజు అయితే దానిపైన ఏదైతే ఉందో పేపరు అది తీస్తున్నారు. ఈ కింద చూసారా, మెట్లు కూడా పగలగొట్టారు. ఒక మెట్టు మార్బుల్ తెప్పించామన్నమాట. మార్బుల్ ఇక్కడ వేయాలంట చదరంగా. 2 స్టెప్స్ వరకు మాత్రం ఆ మార్బుల్ అయితే తీశారు పైది. అది కూడా నిన్నే వచ్చింది. ప్రస్తుతానికి వీళ్ళైతే స్టిక్కరింగ్ అంతా పీకుతున్నారనమాట. బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. ఇదిగోండి మార్బుల్ కటింగ్ చేస్తారు ఇందులో కొంచెం అయితే 2 స్టెప్స్కి వేయడానికి. చూసారా, బ్లాక్ కలర్ అనమాట. బ్లాగ్ అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి.